To my channel Discover Malta. So last వీడియోలో మీకు నేను చెప్పినట్టుగానే europass CV ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మనకు మనం ఓన్గా అనే దాని మీద ఒక వీడియో చేస్తానన్నాను కదా. సో ఇవాళ దాని మీదే వీడియో చేస్తానండి. సో europass CV అనేది దేనికంటే, యూరోపియన్ కంట్రీలో మీరు ఏ జాబ్కి అప్లై చేయాలన్నా కానీ వాళ్ళు europass సివిలో ఉంటే మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. సో అందుకని ఎప్పుడు కూడా మీకు సంబంధించిన ప్రొఫైల్ని ఒక సివి ప్రిపేర్ చేసుకోండి, europass CV అనేది. ఇప్పుడు నేను చేసే దాంట్లో కూడా అదే, మీకు అంతా పర్ఫెక్ట్గా ఉంటే విత్ ఇన్ 10 మినిట్స్లోనే మీరు europass CV అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో 2 టైప్స్ ఉంటాయండి. So with login, without login అని. సో మనం ఒక ID, user ID, password create చేసుకుని లాగిన్ అయ్యి మనం europass CV prepare చేసుకున్నాం అనుకోండి. సో మనం చేసిన europass సివిని దాంట్లోనే సేవ్ చేసుకోవచ్చు. రేపు పొద్దున రోజున మనకు ప్రమోషన్ వచ్చినా లేదన్నా ఏదైనా మాడిఫికేషన్స్ చేయాలనుకున్నా డైరెక్ట్గా మన europass సివిలో లాగిన్ అయ్యి దాన్ని ఎడిట్ చేసి మనకు నచ్చిన విధంగా మాడిఫై చేసుకుని మళ్ళీ జనరేట్ చేసుకోవచ్చు విత్ ఇన్ సెకండ్స్లో. అదే వితౌట్ లాగిన్ అనుకోండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మన డీటెయిల్స్ ఇచ్చి మనం డౌన్లోడ్ చేసుకుని ఆ ఫైల్ని మనం సివి కింద అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో అది మీ రెండు కూడా నేను మీకు చూపిస్తాను దీంట్లో, విత్ లాగిన్ వితౌట్ లాగిన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్దామా?
ఫస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ మీకు europass CV అని టైప్ చేయండి. అక్కడ europass European union దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు డైరెక్ట్గా మనం ఏదైతే europass CV ఉందో ఆ సైట్కి వెళ్తాము. ఇక్కడ వచ్చేటప్పటికి ఒకవేళ మీకు లాగిన్ యూజర్ ఐడి పాస్వర్డ్ ఉన్నట్లయితే కనుక దాని ద్వారా మనం లాగిన్ అవ్వచ్చు. యూజర్ ఐడి పాస్వర్డ్ ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం గతంలో చేసుకున్న సీవీలన్నీ కూడా europass సివీలు దీంట్లో సేవ్ అయి ఉంటాయి. సో మనం ఎప్పుడైనా మాడిఫై చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ క్రియేట్ your europass CV అనే దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి, లేదా సీవీని మాడిఫై చేయడానికి, లేదా కొత్తగా సీవీని క్రియేట్ చేయడానికి. సో మనం కొత్తగా సీవీ అనేది ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి లాస్ట్ ఆప్షన్ తీసుకుంటాం, క్రియేట్ న్యూ సీవీ. సో ఇక్కడ అడుగుతుందన్నమాట అండి, Discover our new CV builder అని చెప్పని. సో డిఫాల్ట్గా సెలెక్ట్ అయి ఉన్నదాన్ని మనం తీసుకుంటాం అక్కడ.
సో ఇక్కడ మనకి అది క్రియేట్ అవుతుందండి. క్రియేట్ న్యూ సీవీ అనేది మనకి ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ ఇక్కడ మనం ఫైల్కి ఒక నేమ్ అంటే ఇచ్చుకోవాలి కదా. సో ఆల్రెడీ ఎగ్జాంపుల్ కింద పైన ఉంటుంది మనం సీవీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఫస్ట్ ఫైల్ నేము, తర్వాత మన నేము, అండర్ స్క్వేర్ సివి. సో దాని ప్రకారం చూసుకుంటే నేను ఏం పెట్టానంటే europass CV under square నా పేరు అండర్ స్క్వేర్ సివి అని పెట్టాను ఫైల్ నేము. సో ఇలా ఇవ్వడమే కరెక్ట్ పద్ధతి మాట అండి. ఫస్ట్ వచ్చేప్పటికి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే మనకు సంబంధించిన విషయాన్ని అంతటిని కూడా దీంట్లో పొందుపరుస్తాం. రెండోది వర్క్ ఎక్స్పీరియన్స్. ఆల్రెడీ మన ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయితే కనుక దానికి సంబంధించిన దాంట్లో ఉంటుంది. అలాగే మన ఎడ్యుకేషన్, అలాగే మనకి ఎన్ని లాంగ్వేజ్ స్కిల్స్ తెలుసు అనే దానికి సంబంధించి ఇందులో మెన్షన్ చేస్తాము. ఫస్ట్ వచ్చేటప్పటికి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తీసుకుందాం. ఇక్కడ వచ్చేటప్పటికి ఫస్ట్ మనకు సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. సో ఫోటో ఎప్పుడు కూడా 20 MB ఉండేటట్టు చూసుకోండి. అలాగే బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండేటట్టు చూసుకోండి. నేను ఏదో రఫ్ ఫోటో పెట్టాను, బట్ మీరు ఎప్పుడు కూడా నీట్గా ఉండి బ్యాక్గ్రౌండ్ వైట్ ఉన్న ఫోటో పెట్టుకోండి. సో ఈ విధంగా ఉంటే బెస్ట్ మాట అండి, ఇంకా చాలా మంచిది. ఇక్కడ వచ్చేటికి మీ నేము, సర్నేము. సో మీకు రైట్ సైడ్ చూసినట్లయితే కనుక చూడండి, మనం ఏదైతే అప్లోడ్ చేసామో ఆటోమేటిక్గా సీవీ అనేది స్టార్ట్ అయింది ప్రిపేర్ అవ్వడం. మనం ఇచ్చి అంతా కూడా డీటెయిల్స్ సేవ్ చేయగానే ఆటోమేటిక్గా అక్కడ అప్లికబుల్ అయ్యి మనకు చూపిస్తుంది అన్నమాట, నీ సీవీ ఎలా ప్రిపేర్ అవుతుంది అని. అలాగే మన మెయిల్ ఐడి, ఇక్కడ మొబైల్ నెంబర్ వచ్చేటప్పటికి హోమ్ ఆఫీస్ ఉంటుంది కదండి. మీరు ఒకవేళ వర్క్ చేస్తూ ఉన్నట్లయితే మీ ఆఫీస్ని ఇచ్చుకోవచ్చు. నేను ఇక్కడైతే మొబైల్ ఉంది కాబట్టి మొబైల్ నెంబర్ ఇచ్చుకున్నాను నాది. సీవీ అనేది ఇలాగే చేయాలని అయితే మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి. మీ వే ఆఫ్ స్టైల్ వేరుగా ఉండి ఉండొచ్చు, మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. జస్ట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి europass CV అనే దానికోసం నేను ఒక వీడియో చేస్తాను ఇది.
అలాగే మనం ఉండే అడ్రస్, నేను రఫ్ అడ్రస్ ఇచ్చానండి దీంట్లోని. సో మీరు మటుకు పక్కాగా ఏది ఉంటే అది ఇవ్వండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే అబౌట్ my self మాట అండి. అంటే మీ గురించి, మీరు ఎక్కడ వర్క్ చేశారు ఏంటంటే దాని గురించి క్లుప్తంగా నాలుగు లైన్లు మీరు రాయమని ఉంటుంది అన్నమాట అబౌట్ my self అనేది. సో కొంతమంది దీన్ని కన్ఫ్యూజ్ అవుతారు. దీనికి ఒక ట్రిక్ చెప్తాను మీకు. యాక్చువల్గా మీరు చెఫ్ అనుకోండి, నేను ఇప్పుడు ప్రిపేర్ చేసే సీవీ కూడా యాజ్ ఏ చెఫ్గా ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను చెఫ్ కాదనుకోండి, బట్ ఎక్కువ మంది చెఫ్ ఉంటే కనుక వాళ్ళు ఎలా క్రియేట్ చేసుకుంటారని దాని మీద నేను చాట్ జీపీటీ ఓపెన్ చేశాను. చాట్ జీపీటీ ఓపెన్ చేసి ఇలా నేను కొంతకాలం నుంచి చెఫ్గా పనిచేస్తున్నాను. సో నాకు europass సంబంధించిన 4 లైన్ల డ్రాఫ్ట్ ఒకటి కావాలని చెప్పని దానికి మెన్షన్ చేసి సబ్మిట్ కొట్టగానే సో ఆటోమేటిక్గా అదే ప్రిపేర్ చేసింది నాకు 4 లైన్స్. ఒకవేళ నాకు రాదు డ్రాఫ్ట్ అంటే లైన్స్ ఎలా ప్రిపేర్ చేయాలో రాదనుకున్నప్పుడు చాట్ జీపీటీని మీరు హెల్ప్ తీసుకోవచ్చు. సో ఆటోమేటిక్గా అక్కడ ఉన్న దాన్ని నేను కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను. ఇప్పుడు నేను తయారు చేసే సీవీ ఎలా అంటే అండి, అసలు ఏమి తెలియని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా నేను చేస్తున్నాను. ఒకవేళ మీకు నాలెడ్జ్ ఉండి మీకు మీరు ఓన్గా ప్రిపేర్ చేయగలిగితే ఈ విధంగా టైప్ చేసేయచ్చు మీరు అక్కడ ఏం చేయాలనుకుంటున్నారు. ఈ కింద ఏంటంటే మీకు డేట్ ఆఫ్ బర్త్, అలాగే పాస్పోర్ట్ నెంబరు, ఇవన్నీ కూడా ఆప్షనల్గా మీరు ఏమేం కావాలో అవన్నీ తీసుకుని దాన్ని ఆ లైన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా నాకు ఏమేం కావాలని కూడా నేను తీసుకున్నాను దాంట్లో.
Date of birth. So కింద ఉన్న పాయింట్స్ ఏవైనా తీసుకోవచ్చండి మీ పర్సనల్ సంబంధించింది. సో అది తీసుకున్నప్పుడు ఆ కాలం అనేది క్రియేట్ అవుతుంది. సో దాన్ని ఫిల్ చేసినట్లయితే కనుక మీ సీవీలో అది అప్డేట్ అవుతుంది. సీవీ అనేది ఎప్పుడు కూడా ఎంత బాగా క్రియేట్ చేసుకుంటే అంత మంచిదండి. మనకు సంబంధించింది మన ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా దాంట్లో పొందుపరచడం వల్ల మన ఒక ఎలా ఉంటుంది మన ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో సీవీని బట్టి కూడా ఇంటర్వ్యూకి పిలవడం అలాంటివి జరుగుతూ ఉంటే ఎక్కువ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. సో వన్స్ ఒకసారి కొంచెం జాగ్రత్తగా మీరు క్రియేట్ చేసుకుంటే చక్కగా చాలా బాగుంటుంది సీవీ అనేది. తర్వాత నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్. నేను చెప్పాను కదండి చెఫ్గా క్రియేట్ చేస్తున్నాను సీవీ అని. సో అందుకని చెఫ్కి సంబంధించిన డీటెయిల్స్ నేను ఇందులో మెన్షన్ చేస్తున్నాను. అంటే మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు అనేది ఫ్రమ్ టు ఇవ్వాల్సి ఉంటుంది ఆ హోటల్లో.
సో అలాగే మీరు కంటిన్యూ అదే దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కూడా అదే కంపెనీలో వర్క్ చేస్తున్నారు అనుకోండి, ఆన్ గోయింగ్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా ఎండ్ బటన్ అనేది ఇంకా ఎండ్ డేట్ అనేది ఉండదు. సో అలా కాకుండా దాని నుంచి బయటకు వచ్చారనుకోండి, వేరే దాంట్లోకి కంపెనీకి మారినప్పుడు ఆ కంపెనీలో ఎంతకాలం నుంచి ఎంతకాలం వర్క్ చేశారనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఆన్ గోయింగ్ అని పెట్టగానే చూడండి హైలైట్ అనేది అయిపోయింది, అక్కడ మాస్క్ కింద అయిపోయింది. సో అక్కడ మెన్షన్ చేయాల్సిన పని లేదు. సో ఇప్పుడు కూడా అదే వర్క్లో ఉన్నట్టు లెక్క అని అర్థం, అట్ ప్రజెంట్ కూడా అందులో వర్క్ చేస్తున్నట్టుగా. సో కింద లైన్ వచ్చేటప్పటికి ఏంటంటే సేమ్ మాట, ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించిన ఇప్పుడు మీరు చేసే వర్క్లో ఏ విధమైన రోల్ ఉంది మీకని దాంట్లో మెన్షన్ చేయమంటుంది అనమాట. సో ఇక్కడ కూడా నేను ఏం చేశానంటే సేమ్ చాట్ జీపీటీలోకి వెళ్ళాను. ఇక్కడ నేను అడిగా, ఇలా నేను ఇలా వర్క్ చేస్తున్నాను, సో దానికి సంబంధించిన ఒక 4 లైన్స్ నాకు కావాలని చెప్పని చాట్ జీపీటీని రిక్వెస్ట్ చేశా. సేమ్ అదేవిధంగా అది కూడా డ్రాఫ్ట్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో అక్కడ ఏదైతే ప్రిపేర్ చేసిందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేశాను. ఒకవేళ మీకు సంబంధించిన రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ తెలుసుంటే కనుక మీరు డైరెక్ట్గా టైప్ చేయొచ్చు. చూడండి, ప్రతిదీ మనం సేవ్ చేసి అప్డేట్ చేయగానే పక్కన మన సీవీలో అప్డేట్ అయిపోతుంది, అది పోస్ట్ అవుతుంది. తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించింది. సో ఇది ఏంటంటే మీరు చదివిన చదువు ఇక్కడ ఏ లెవెల్ అంటే లెవెల్ 1, 2, 3 అని ఉంటుంది. ఈక్యూఎఫ్ అంటే మీ క్వాలిఫికేషన్ ఇక్కడ ఏ దేనికి సరిపోతుందని అర్థం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను అకౌంటింగ్ చేశాను. సో నేను చేసింది ఎంకామ్ కంప్యూటర్స్ మాట అండి. సో అకౌంటింగ్లో ఇక్కడ వచ్చేటప్పటికి ఈక్యూఎఫ్ లెవెల్ 5 నాది. సో అలా ఆ లెవెల్కి సంబంధించి ఏదైనా తెలిస్తే కనుక పెట్టచ్చు, అది ఆప్షనల్ అనమాట అండి. లేదంటే మీరు వదిలేయచ్చు దాన్ని. అంటే మన అక్కడ చదువుకున్న చదువు ఇక్కడ స్టాండర్డ్స్కి దేనితో పోలుస్తారన్నమాట. ఆ పోల్చే విధానాన్ని ఈక్యూఎఫ్ అంటాము. సో ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అయింది అనేది మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
సేమ్ ఇక్కడ కూడా అంతే అండి, ఆప్షనల్. మనకి ఏమైనా కావాలంటే దాన్ని మనం సెలెక్ట్ చేసినట్లయితే కనుక ఆటోమేటిక్గా ఆ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాన్ని మనం ఫిల్ చేస్తాము. ఇంకేమీ వద్దనుకున్నట్టయితే సేవ్ చేయడమే. నెక్స్ట్ లాంగ్వేజ్ మాట అండి. లాంగ్వేజ్ సంబంధించి ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ మన మదర్ లాంగ్వేజ్ అడుగుతుందండి. సో నాకు తెలుగు కాబట్టి తెలుగు అనేది మెన్షన్ చేశాను. సో అదర్ లాంగ్వేజ్ అడిగింది, అప్పుడు నేను ఇంగ్లీష్ పెట్టాను. దీంట్లో వచ్చేటప్పటికి A1 A2 B1 B2, so A1 A2 B1 B2 C1 C2 అని ఉంటుందండి. A1 A2 అంటే బేసిక్స్ మాట అండి, స్టార్టింగ్లో ఉన్నట్టు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. B1 B2 అంటే సో అతను కమ్యూనికేట్ చేయగలడని అర్థము. C1 C2 అంటే ఎక్సలెంట్ మాట అండి, ప్రొఫెషనల్ అని అర్థం అన్నమాట. సో అందువల్ల నేను B2 అనేది పెట్టాను. ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్ అనేది బాగా ఫ్లూయెంట్గా వచ్చనుకోండి C2 అనేది పెట్టచ్చు మీరు. సో అలా కాకుండా మేనేజ్ చేయగలరు అనుకుంటే B2 పెట్టండి, సరిపోతుంది అప్పుడు. సో పక్కన చూడండి, CV అనేది ప్రిపేర్ అయింది. సో టెక్నికల్కి ఇంకేమైనా అడిషనల్గా అని అడుగుతుంది. సో నేను కంప్యూటర్ కోర్స్ చేశాను కాబట్టి కంప్యూటర్ కోర్స్ని అలాంటివి పెట్టాను. మీరు కూడా అలా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసినప్పుడు కింద కాలంలో అది అప్డేట్ అవుతూ ఉంటుంది అన్నమాట అండి. ఎంఎస్ ఆఫీసు, PGDC అలా కోర్సెస్ ఏమైనా కంప్లీట్ అయ్యి ఉంటే అది కూడా మనం మెన్షన్ చేయొచ్చు. సేవ్ చేసా, అంతేనండి. CV అనేది ప్రిపేర్ అయింది ఇక్కడ మనకి. మళ్ళీ చెప్తున్నానండి, CV అనేది ఇలాగే చేయాలని అయితే ఏం లేదు. నేను ప్రాసెస్ చెప్పడం కోసం మీకు ఇది చూపించాను ఒక డెమో కింద. మీరు ఇంకా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఆ పైన ఉండేది ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్, అలాగే మోడు, ఆల్ఫాబెటిక్స్, అలాగే మనకి మీడియం కావాలా, లెటర్స్ బిగ్గా కావాలా, స్మాల్ కావాలా, అలాగే హెడర్ అండ్ ఫోటర్స్ కలర్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలా, అలా మన సీవీని రకరకాల డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ కింద, డిజైన్స్ కింద మార్చుకొని మనం చేసుకోవచ్చు.
మనకి ఎలా కావాలో అలా ప్రిపేర్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. చెప్తానండి, సీవీ అనేది ఎప్పుడు కూడా ఒక పేజీలో ఉండేటట్టే చూసుకోండి. ఎక్కువ లెంతీగా ఎక్కువగా చేయడానికి మటుకు ట్రై చేయొద్దు. సో నేను చూసారా, సేమ్ ఒక పేజీలోనే మొత్తం సీవీ అంతా వచ్చింది. అలా ఉంటేనే ఇక్కడ వాళ్ళు ఇష్టపడతారండి. ఎక్కువ పేజెస్ ఉన్నా, 2-3 పేజెస్ ఉన్నా చూడడానికి కూడా బాగోదు సీవీ అనేది. మనకు సంబంధించిన ఎక్స్పీరియన్స్, మన క్వాలిఫికేషన్స్ బ్రీఫ్గా వన్ పేజీలో ఉంటే చాలు. సో అంతేనండి, సీవీ ప్రిపేర్ అయిన తర్వాత సో డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం ప్రిపేర్ చేసిన సీవీని డౌన్లోడ్ చేసుకోవచ్చు మన సిస్టంలోకి. సో ఈ విధంగా ప్రిపేర్ అయ్యింది సీవీ అనేది. సో ఇంతేనండి సీవీ ప్రిపేర్ చేసుకునే విధానం. సో ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే కనుక పైన ఉన్న లాగిన్ అనే బటన్ మీద క్లిక్ చేసి క్రియేట్ అన్ అకౌంట్ అనే దాని మీద క్లిక్ చేస్తే సో మనకు సంబంధించిన డీటెయిల్స్ అడుగుతుందండి అక్కడ, మీ పేరు, మెయిల్ ఐడి. సో ఆ ఫామ్ మొత్తం ఫిల్ చేసినట్లయితే కనుక మన మెయిల్ ఐడికి యాక్టివేట్ చేయమని చెప్పి మన లాగిన్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి యాక్టివేషన్ అనేది మెయిల్ ఐడికి వస్తుంది. సో మనం మెయిల్లోకి వెళ్ళి దాన్ని యాక్టివ్ చేసుకొని అక్కడ మన పాస్వర్డ్ అనేది జనరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఉండడం వల్ల మన యూరోపా సీవీ కాదండి, మన ఫ్రెండ్స్ది కానీ ఎవరిది ప్రిపేర్ చేసినా కానీ ఒక డైరెక్టరీలో సేవ్ అయి ఉంటుంది. సో మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు డౌన్లోడ్ చేసుకొని దాన్ని మాడిఫై చేయొచ్చు లేదా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇంతేనండి europass CV create చేసుకునే విధానము. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే మాల్టాకు సంబంధించిన మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. సో మరింత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తానండి. Thank you so much. Thank you అండి. బాయ్.